బొబ్బిలి ఆర్టీసీ కాంప్లెక్స్లో భారీ చోరీ జరిగింది. ఒక ప్రయాణికుడు బ్యాగు నుంచి 5 లక్షల రూపాయలను చాకచక్యంగా దుండగులు కొట్టేశారు. తన భార్యతో కలిసి బొబ్బిలి నుంచి అమలాపురం వెళ్తున్న కొబ్బరికాయల వ్యాపారి బకాయి చెల్లించడానికి తీసుకుని వెళ్తున్న సొమ్మును దొంగలు దొంగిలించారు. ఒక్కసారిగా అంత పెద్ద మొత్తంను కోల్పోవడంతో భార్యాభర్తలిద్దరూ లబోదిబోమంటున్నారు. బాధితులు బొబ్బిలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అక్కడ పోలీసులు కేసును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
డబ్బులు ఇవ్వడానికి వెళ్తున్నాను. అక్కడ విజయనగరం బస్సు, బొబ్బిలి విజయనగరం ఎక్స్ప్రెస్ అనమాట. అది షటిల్ బండి. అది ఎక్కేసరికి వెనకాతల కుర్రాడేమో జిప్పు ఊడిపోయింది బస్సు అంటే టికెట్ తీద్దామని డబ్బులు తీస్తే జిప్పు ఊడిపోయింది. ఎందుకు జిప్పు ఊడిపోయిందని గబుక్కుని తీసి చూసేసరికి అందులో 5 లక్షలు క్యాష్ లేదు.
మొత్తం పూర్తిగా 5 లక్షలు ఉంటుందండి ఒకే బ్యాగ్
5 లక్షలు ఒకే బ్యాగ్లో, 3,50,000 500 కాగితాలను, 1,50,000 100 కాగితాలు
అంత.
అలా బస్సులో పోయిందా?
బస్సులోనే పోయినట్లు.
బస్సు ఎక్కుతాను.
కారణం ఏంటంటే నేను ఇంకెక్కడ ఇంటి దగ్గర ఎక్కాను, బండి షెడ్లో పెట్టాను. బస్సు ఎక్కేటప్పుడు మీద చూసి డబ్బులు జిప్పు తీస్తే జిప్పు తీస్తుంది బస్సు.
ఎక్కడ బయలుదేరుతున్నావు ఇది పట్టుకొని?
అమలాపురం సావుకారు పేమెంట్ ఇచ్చేద్దామని కార్తీక మాసం అమ్మిన అమ్మకం కొబ్బరికాయలు.
దేనికి దేనికి దేనికి?